సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% job guarantee. 9666365365.
Trollers ఈజీగా ఫేమ్ తెచ్చుకోవడానికి, వైరల్ అవ్వడానికి ఏ మాటలన్నా ఏ బూతులన్నా అనేసి పక్కవారు ఎంత బాధపడతారు అనే ఆలోచన లేకుండా చేసే పిచ్చి చేష్ట. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇలాంటి ట్రోలర్స్ పుట్టుకొస్తూనే ఉన్నారు. యూట్యూబ్లో వందల కొద్ది ఛానల్స్, ఇన్స్టాగ్రామ్లో వేల కొద్ది పేజీలు, ఎవరినీ వదలకుండా ట్రోల్స్ చేస్తున్నారు. ఆఖరికి ఓ వీర జవాన్ భార్యను కూడా వదలలేదు ఈ నీచులు. భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆమె గురించి అసభ్యంగా సోషల్ మీడియాలో కామెంట్లు చేశారు. రీసెంట్గా ఓ యూట్యూబర్ తండ్రి కూతుళ్ల గురించి యూట్యూబ్లో తన ఫ్రెండ్స్తో కలిసి కారు కూతలు కూశాడు. అత్యంత నీచంగా మాట్లాడుతూ నవ్వాడు. అది కాస్త సోషల్ మీడియాలో రచ్చ చేసింది. ఏకంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ విషయంపై స్పందించింది. ఆ యూట్యూబర్పై కేసు కూడా నమోదైంది. ఇలాంటి సెన్సిటివ్ బంధాలను కూడా ట్రోల్ చేస్తున్నారు దుర్మార్గులు. వాళ్ళు నవ్వుకోవడానికి ఎవరిని బజార్కి ఈడ్చినా పర్లేదు, వాళ్ళు ఎంత బాధపడినా అనవసరం అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. తాజాగా ఈ ఘటనలో కూడా అదే జరిగింది. గతేడాది జూలైలో లడఖ్లోని సియాచిన్ గ్లేసియర్ వద్ద ఘోర అగ్ని ప్రమాదం జరగ్గా మందుగుండు సామాగ్రి పేలింది. దీంతో మంటల్లో చిక్కుకున్న వారిని కాపాడుతూ కెప్టెన్ అంశుమన్ సింగ్ మంటల్లో చిక్కుకున్నారు. పొగ పీల్చడంతో ఆయన మృతి చెందారు. 8 ఏళ్లుగా ప్రేమించుకుని పెళ్లైన నెలల వ్యవధిలోనే భర్త చనిపోవడంతో కెప్టెన్ అంశుమన్ సింగ్ భార్య స్మృతి సింగ్ గుండె లవిసేలా రోదించింది. తాజాగా కెప్టెన్ అంశుమన్ సింగ్ చేసిన త్యాగానికి గాను కేంద్రం కీర్తి చక్రతో సత్కరించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా కీర్తి చక్రను అందుకున్నారు కెప్టెన్ భార్య తల్లి. ఆ సమయంలో తన గుండెల్లోని బాధను అదిమిపెట్టి కంట్ల నుంచి వస్తున్న కన్నీటిని అక్కడే ఆపేసి బాధను దిగమింగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ ట్రోలర్స్ అనే రాక్షసులు మాత్రం అలా చేయలేదు. ఆమె ఫోటోకు అసభ్యంగా కామెంట్లు చేశారు. నీ ఐడి ఏంటి, ఇంత అందంగా ఉన్నావు, ఎంతమంది హీరోయిన్లను తిన్నావు, ఇంత అందంగా ఉన్నావు, నాతో వస్తావా, I love you, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా నీచంగా చెప్పలేని మాటల్లో కామెంట్లు చేశారు. ఈ కామెంట్లు చూస్తుంటే అసలు ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం అనే ఆలోచన వస్తోంది. సోషల్ మీడియా మనుషులను రాక్షసుల్లాగా చేస్తోంది. ఒకరిని తిట్టి నానా మాటలు అనేసి ఈగో సాటిస్ఫై చేసుకుంటున్నారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేలాది మంది ఫేక్ అకౌంట్లు ఓపెన్ చేసి మరీ దారుణంగా కామెంట్లు పెడుతున్నారు. ఒకరిని తిడితే ఫేమస్ అయిపోతాం అనే ఆలోచనతో మరికొంతమంది కొందరిని తిట్టి ఏ అన్నట్టు వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటున్నారు. మనుషుల్లో ఇలాంటి మార్పు రావటానికి కారణం ఎవరు? సోషల్ మీడియానా? లేకపోతే సోషల్ మీడియాలో ఏం చేసినా చెల్లుతుంది అనే ధైర్యమా? మీరేమనుకుంటున్నారు? ఇలాంటి ట్రోలర్స్కు బుద్ధి రావాలంటే ఏం చేయాలంటారు? కామెంట్స్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.